Hi dear aspirants, welcome to Amrutha I A S Academy. నేను మీ మురళీ సార్. టుడే సెషన్లో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఎనిమిదికి సంబంధించి కరెంట్ అఫైర్స్ చూద్దాం. సో ముందుగా మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే మేము పెట్టే వీడియోస్ మీకు మరుక్షణం రావాలంటే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి పెట్టుకోండి. ఇక మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఆర్థిక రంగంలో దిగుమతుల భారం. సో ఇండియాకి రష్యాకి మధ్య ద్వైపాక్షిక వాణిజ్య విలువల మీద మొన్న ఒక ఒప్పందం కుదిరింది. సో మనం చూసుకుంటే కేంద్ర వాణిజ్య విభాగం ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రష్యాకి ఇండియాకి మధ్య ఉన్నటువంటి ద్వైపాక్షిక వాణిజ్య విలువ ఎంత అంటే ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలుగా ఉంది. సో మన టార్గెట్ వచ్చేసరికి రెండు వేల ముప్పై నాటికి చూసుకుంటే పదివేల కోట్ల డాలర్ల మేర మనం ఈ స్థాయిని తీసుకువెళ్ళాలని మనకి ఇరు దేశాలు, అటువైపు రష్యా అలాగే మన ఇండియా కూడా నిశ్చయించుకోవడం జరిగింది. గుర్తుంచుకోండి, రెండు వేల ముప్పై నాటికి పదివేల కోట్ల డాలర్ల లక్ష్యంగా దీన్ని నిశ్చయించుకున్నారు. సో ఇప్పుడు మనం చూసుకుంటే రష్యాకు ఇండియా జరుపుతున్నటువంటి ఏవైతే ఎగుమతులు ఉన్నాయో, ఈ ఎక్స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఈ ఎక్స్పోర్ట్స్ అనేవి ఈ ఎక్స్పోర్ట్స్తో పోలిస్తే దిగుమతులు ఏవైతే ఉన్నాయో ఈ దిగుమతులు అనేవి ఎక్కువగా ఉన్నాయి అనే అంశాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాల్సి ఉంటుంది. సో మనకు తెలుసు, ఎక్స్పోర్ట్స్ అనేవి దిగుమతులతో మనం పోలిస్తే, ఈ ఎక్స్పోర్ట్స్ అనేవి ఇంపోర్ట్స్తో పోలిస్తే ఎప్పుడైతే మనకి నెట్ ఎక్స్పోర్ట్స్ అనేది ఈ నెట్ ఎక్స్పోర్ట్స్ అనేది రుణాత్మకంగా వస్తుందో అప్పుడు మనకి తీవ్రమైనటువంటి వాణిజ్య లోటు సంభవిస్తుందని తెలుసు. సో ఇక్కడ మనం చూస్తే రెండు వేల పంతొమ్మిది ఇరవైతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం వరకు దిగుమతులు అనేవి అధిక మొత్తంలో పెరిగాయి అనే అంశాన్ని ప్రధానంగా గమనించాల్సి ఉంటుంది. సో ఇక్కడ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో దాదాపు మూడు వేల ఐదు వందలు కోట్ల డాలర్ల మేర మనకి దిగుమతి అనేది ఎక్కువగా పెరిగింది. అలాగే ఎగుమతుల్లో చూసుకుంటే చాలా స్వల్ప మొత్తంలో మాత్రమే మనకి ఈ ఎగుమతులు అనేవి పెరిగాయి అనే అంశాన్ని గమనించాల్సి ఉంటుంది. సో ఈ ఎగుమతులు దిగుమతులతో పోలిస్తే మనకి ఎగుమతుల్లో చాలా తక్కువ మొత్తంలోనే పెరిగాయి, దిగుమతులు అనేవి గణనీయంగా వృద్ధి చెందాయని మనం గమనించాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ఏదైతుందో ఈ ఎక్స్పోర్ట్స్ అనేవి భారత్ నుంచి నాలుగు వందల తొంభై కోట్ల డాలర్లుగా ఉంది. సో ఇక ఇంపోర్ట్స్ వచ్చేసరికి ఆరు వేల మూడు వందల ఎనభై కోట్ల డాలర్లుగా ఉంది.
సో దీన్ని బట్టి చూస్తే మన నెట్ ఎక్స్పోర్ట్స్ అనేవి చాలా రుణాత్మకంగా ఉన్నాయనే అంశాన్ని బాగా గమనించాల్సి ఉంటుంది. సో ఇంత రుణాత్మకం వచ్చేటప్పుడు ఏ దేశానికైనా ఈ నెట్ ఎక్స్పోర్ట్స్ అనేవి రుణాత్మకంగా వస్తే అది కూడా భారీ స్థాయిలో ఉంది కాబట్టి తీవ్రమైనటువంటి వాణిజ్య లోటు మనకి నెలకొంటుంది అని ప్రధానంగా గమనించాల్సి ఉంటుంది. సో ఈ తీవ్రమైన వాణిజ్య లోటుకి ప్రధాన కారణం ఏంటంటే రష్యా నుంచి మన ఇండియా అధిక మొత్తంలో చమురుని గణనీయంగా దిగుమతి చేసుకుంటుంది అనే అంశాన్ని ప్రధానంగా గమనించాల్సి ఉంటుంది. సో దీని ఆధారంగా మన ఇండియాలో చమురు నిల్వలు అనేవి ఎంత తక్కువ మొత్తంలో ఉన్నాయో మనం గమనించాల్సి ఉంటుంది. సో మనం చూసుకుంటే అంతర్జాతీయ విభాగానికి సంబంధించి జాగ్రఫీకి సంబంధించి వచ్చింది భగ్గుమన్న Kilauea అగ్నిపర్వతం. సో ఇటీవల మనం చూస్తున్నాం ఈ అగ్నిపర్వతాలు అనేవి ఎప్పటికప్పుడు మనకి విస్ఫోటనం చెందుతున్నాయి. సో ఇప్పుడు ఈ Kilauea అనేటువంటి అగ్నిపర్వతం ఏదైతుందో ఇది నిన్న విస్ఫోటనం చెందడం జరిగింది. సో ఇది ఎక్కడ ఉంది అనేటువంటి అడిగే అవకాశం ఉంటుంది. సో దాని గురించి చూసుకుందాం. ఇది అమెరికాకు సంబంధించినటువంటి హవాయి ద్వీపం ఏదైతుందో ఇందులో ఈ Kilauea అనే అగ్నిపర్వతం మనకి ఉంది అనే అంశాన్ని ప్రధానంగా గుర్తుంచుకోండి. సో ఈ అగ్నిపర్వతం నుంచి మనకి లావా అనేది పెద్ద ఎత్తున రావడం జరిగింది. సో ఇది హవాయి జాతీయ ఉద్యానవనం ఏదైతుందో హవాయి జాతీయ ఉద్యానవనం దాని పరిధిలోనే దాని లోపల ఉన్నటువంటి ఉన్నటువంటి ఈ Kilauea అగ్నిపర్వతం ఏదైతే మనం అగ్నిపర్వతం నుంచి లావా వచ్చేటటువంటి ఈ బహిర్గత మార్గం ఏదైతే ఉంటుందో, ఈ లావా వచ్చేటువంటి బహిర్గత మార్గం ఏదైతే ఉంటుందో దానిని తాత్కాలికంగా ఏర్పడినటువంటి ఈ గొయ్యి ప్రాంతం ఏదైతుందో ఈ గొయ్యి ప్రాంతం ఏదైతుందో దాన్ని మనం కాల్డెరా అని పిలవడం జరుగుతుంది. గుర్తుంచుకోండి, కాల్డెరా ఏంటమ్మా ఈ గొయ్యి? కాల్డెరా. సో ఈ కాల్డెరా ప్రాంతంలో మనకి ఈ లావా అనేది ఈసారి బయటికి పూర్తిగా వెదజమ్మకుండా ఆ లోపల మాత్రమే ఉంది. సో ఇక్కడి నుంచి వచ్చేటువంటి ఈ లావా అనేది ఎంత ఎన్ని అడుగులు వెదజల్లిందంటే దాదాపు వంద అడుగుల వరకు మనకి వెదజల్లింది అనే అంశాన్ని వెల్లడించడం జరిగింది. సో మనం చూసుకుంటే గతంలో ఇది రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నిసార్లు విస్ఫోటనం చెందింది అంటే మొత్తంగా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి ముప్పై ఎనిమిది సార్లు మనకి విస్ఫోటనం చెందింది అని వీళ్ళు తెలపడం జరిగింది. ఓకేనా, ఇది గుర్తుంచుకుంటే సరిపోతుంది. ప్రధానంగా Kilauea అగ్నిపర్వతం ఇటీవల ప్రపంచంలో అత్యంత క్రియాశీలమైన అగ్నిపర్వతాల్లో ఒకటైనటువంటి ఈ Kilauea అగ్నిపర్వతం ఎక్కడ విస్ఫోటనం చెందింది లేదా ఏ ప్రాంతంలో ఉంది అనేటువంటి అడిగే అవకాశం ఉంది కాబట్టి గుర్తుంచుకోండి. ఇది అమెరికాకు చెందినటువంటి హవాయి ద్వీపంలో ఉంది. సో అంతటితో సరిపోతుంది.
రక్షణ రంగంలో మనం చూసుకుంటే గాల్వాన్లో యుద్ధ స్మారకం ఆవిష్కరించిన రాజ్నాథ్ సింగ్. సో మనం చూసుకుంటే గాల్వాన్ ఘటనలు రెండు వేల ఇరవై జూన్ పదిహేనున మనకి రాత్రి టైంలో భారత్ చైనా మధ్య మనకి ఈ రెండు దళాల మీద మనకి ఈ గాల్వాన్లో ఘర్షణ అనేది నెలకొంది అనే అంశం మనకందరికీ తెలిసింది. సో ఇక్కడ మనం చూసుకుంటే ఎవరైతే ఈ గాల్వాన్ పోరాటంలో ప్రాణత్యాగం చేశారో వాళ్ళకి గుర్తుగా మనకి రాజ్నాథ్ సింగ్ గారు నిన్న గాల్వాన్ పోరాటంలో ఎవరైతే ప్రాణత్యాగం చేశారో వాళ్ళకి జ్ఞాపకార్థం కోసం మనకి యుద్ధ స్మారకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో అది ఎక్కడ ఉందంటే లదాఖ్లో ఉన్నటువంటి ష్యోక్ దౌలత్ బగ్ ఓల్డ్ మార్గం ఏదైతుందో ఇందులో కేఎం వన్ ట్వంటీ పోస్ట్ వద్ద మనకి ఈ యుద్ధ స్మారకాన్ని నిర్మించడం జరిగింది. సో ఇక్కడ బాగా గమనించండి, ప్రపంచంలోనే ఈ యుద్ధ స్మారకం అనేది అత్యధిక ఎత్తులో నిర్మించినటువంటి ఒక యుద్ధ స్మారకం అనే అంశాన్ని ప్రధానంగా గుర్తించండి. ఇక మనం చూస్తే ఏదైతే ఈ ప్రపంచంలో సైనిక మోహరింపులు జరుపుకునేటువంటి అత్యంత కఠినమైనటువంటి ప్రాంతంగా మనం ఈ గాల్వాన్ని చెప్పుకుంటాం. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ సున్నా డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు ఉండేటువంటి ప్రాంతం కాబట్టి ఇది మనకి హైలైట్గా నిలిచింది. సో మనం చూస్తే దీనిని ఏ కార్యక్రమం కింద నిర్మించారంటే భారత్ రణభూమి దర్శన్ అనేటువంటి కార్యక్రమం ఏదైతుందో ఈ కార్యక్రమం కింద మనకి ఈ యుద్ధ స్మారకాన్ని నిర్మించడం జరిగింది. సో ఈ స్మారకంలో మనకి ఎరుపు నలుపు రంగుతో కూడినటువంటి గ్రానైట్ రాళ్ళని మనకి ఉపయోగించారు. సో ఇవి మనకి త్యాగానికి వీరత్వానికి మనకి చిహ్నంగా నిలుస్తున్నాయి. సో ఇంకా చూసుకుంటే ఈ యుద్ధ స్మారకం ఏదైతుందో ఇది మనకి త్రిశూలము అలాగే డమరకం ఏదైతున్నాయో వీటి మోడల్లో మనకి తయారు చేయడం జరిగింది. సో గమనించాల్సి ఉంటుంది. సో ఇక దీంతో పాటు అమరవీరులకి గుర్తుగా దీంట్లో కాంస్యంతో తయారు చేసినటువంటి ఒక ఇరవై బొమ్మలని మనకి దీంట్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇవే కాదు, వీటితో పాటు ఈ యుద్ధ స్మారక కాంప్లెక్స్లో మనకి ఇంకేమున్నాయంటే మ్యూజియం ఉంది. దీంతో పాటు మనకి గాల్వాన్ ఘటనను తెలియజేసేటువంటి ఒక డిజిటల్ గ్యాలరీ ఉంది. దీంతో పాటు లడాఖ్ సైనిక చరిత్రను తరువాతి తరాలకు తెలియజేసేటువంటి విధంగా మనకి దీనిని నిర్మించడం జరిగింది అనే అంశాన్ని ప్రధానంగా గుర్తించాల్సి ఉంటుంది. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సినవి గాల్వాన్ ఘటనలు ఎప్పుడు జరిగాయి, రెండు వేల ఇరవై జూన్ పదిహేనున మనకి గాల్వాన్ ఘటనలు జరిగాయి. సో ఇప్పుడు నిర్మించినటువంటి యుద్ధ స్మారకం అనేది దేనికి గుర్తుగా నిర్మించారు అంటే మనకి గాల్వాన్ ఘటనలు ఏవైతే ఉన్నాయో వాటిలో ప్రాణత్యాగం చేసిన వారి జ్ఞాపకార్థం కోసం మనకి దీనిని నిర్మించారు అనే అంశాన్ని గుర్తుంచుకోండి. సో ఈ యుద్ధ స్మారకం అనేది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఎత్తైన యుద్ధ స్మారకము.
యుద్ధ స్మారకం అనే అంశాన్ని మనకి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఓవరాల్గా ఈ యుద్ధ స్మారకం గురించి. సో దీన్ని ఎవరు ప్రారంభించారంటే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అనే అంశాన్ని గుర్తుంచుకోండి. సో పాలిటీ విభాగంలో వందే మాతరంపై చర్చకు పది గంటల సమయాన్ని లోక్సభలో ఇటీవల మనకి కేటాయించడం జరిగింది. సో వందే మాతరం మనకు తెలుసు, రాష్ట్ర గేయం వందే మాతరం. సో ఇది నూట యాభైవ వార్షికోత్సవం ఏదైతుందో దీన్ని పురస్కరించుకొని మనకి దీనిపై చర్చకు దాదాపు పది గంటల సమయాన్ని దిగువ సభ ఏదైతుందో లోక్సభలో మనకి పది గంటల సమయాన్ని కేటాయించడం జరుగుతుంది. సో లోక్సభలో మనకి నరేంద్ర మోదీ గారు ఈరోజు ఎనిమిదవ తేదీన మనకి దీనిని ప్రారంభించడం జరుగుతుంది. సో దీన్ని రాజ్యసభలో ఈ వందే మాతర గేయంపై ఏదైతే చర్చ ఉంటుందో దాన్ని కేంద్ర హోంమంత్రి అయినటువంటి అమిత్ షా మనకి రేపు ప్రారంభించడం జరుగుతుంది. సో మనం చూసుకుంటే లోక్సభలో ప్రధాని నరేంద్ర మోదీ గారి తర్వాత రక్షణ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్ గారు మనకి దీని మీద ప్రసంగించడం జరుగుతుంది. అలాగే దీంతో పాటు రాజ్యసభ ఏదైతుందో ఈ రాజ్యసభలో మనకి అమిత్ షా గారు రేపు ప్రారంభించడం జరుగుతుంది. సో మనకి ఇది వార్తల్లో నిలిచింది కాబట్టి ఈ వందే మాతరంపై మనకి ఫస్ట్ టైం దిగువ సభలో పది గంటల సమయాన్ని కేటాయించారు. సో దీని గురించి మనకి వార్తలు నిలిచింది కాబట్టి సో ఇంతకీ ఈ వందే మాతర గేయాన్ని రచించింది ఎవరు అంటే మనకి బంకిం చంద్ర చటర్జీ. గుర్తుంచుకోండి, బంకిం చంద్ర చటర్జీ. ఈయన్ని ఏమంటారండి? చటోపాధ్యాయ అంటారు. ఏమంటారు? చటోపాధ్యాయ. అలాగే ఇది మనకు చూసుకుంటే ఎప్పుడు రాశారు అని మనం చూసుకుంటే భంగదర్శన్. ఎక్కడండి? భంగదర్శన్. భంగదర్శన్ అనేటువంటి నవలలో మనకి ఎప్పుడు నవంబర్ ఏడు నవంబర్ ఏడు పద్దెనిమిది డెబ్బై ఐదులో మనకి దీన్ని రాయడం జరిగింది. ఈ భంగదర్శన్లో మనకి మొట్టమొదటిసారిగా దీన్ని రాశారు. సో ఇక్కడ అంతా గమనించాలి, ఈ భంగదర్శన్ అనేది ఏ భాషలో రాయబడింది అని అడుగుతారు. ఈ భంగదర్శన్ అనేది అందరూ మనకి ఈ బెంగాలీ అనుకుంటారు. ఇది సంస్కృతీకరించబడినటువంటి బెంగాలీ, సంస్కృతీకరించబడినటువంటి సంస్కృతీకరించిన బెంగాలీ భాషలో మనకి రాయడం జరిగింది అనే అంశాన్ని ప్రధానంగా గుర్తుంచుకోండి. సో దీన్ని మొట్టమొదటిసారిగా ఎప్పుడు గానం చేశారంటే సో జాతీయ గీత రచయిత అయినటువంటి రవీంద్రనాథ్ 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 ఠాగూర్ ఎవరైతే ఉన్నారో ఈయన ఈ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు మనకి మొట్టమొదటిసారిగా దీనిని గానం చేయడం జరిగింది. ఎప్పుడు గానం చేశారంటే eighteen ninety six eighteen ninety six ఏదైతే ఐఎన్సి సమావేశం ఉందో ఈ ఐఎన్సి సమావేశం ఎయిటీన్ నైంటీ సిక్స్లో మనకి దీనిని మొట్టమొదటిసారిగా ఆలపించడం జరిగింది. సో దీన్ని ప్రచురించినవి ఏవి అంటే మనకి తెలుసు భంగదర్శన్ ఏదైతుందో ఈ భంగదర్శన్ సాహిత్య పత్రిక అంటాం. ఈ సాహిత్య పత్రికలో రచించారు. అలాగే దీంతో పాటు మనకి బంకిం చంద్ర చటర్జీ రాసినటువంటి ఆనందమఠ నవల ఏదండి? ఆనందమఠ నవల, ఆనందమఠ ఆనందమఠ నవల. ఈ ఆనందమఠ నవల అనేది ఏ భాషలో ఉందంటే బెంగాలీ భాషలో ఉంది. ఎప్పుడు రచించారంటే మనకి ఈ నవలని పద్దెనిమిది వందల ఎనభై రెండులో పద్దెనిమిది వందల ఎనభై రెండులో మనకి రచించడం జరిగింది.
దీనికి అధికారికంగా ఎప్పుడు మనకి హోదా లభించిందంటే నైన్టీన్ ఫిఫ్టీలో మనకి దీనికి అధికారిక హోదా లభించి ఏదైతే మన జాతీయ గీతం జనగణమన ఉందో దాంతోపాటు ఈ జాతీయ గేయం వందే మాతరానికి మనకి సమానమైనటువంటి హోదా ఇవ్వడం జరిగింది అనే అంశాన్ని గుర్తుంచుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఇక మనం నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతాం. సో పాలిటీ విభాగంలో విప్ నుంచి విముక్తి కోసం ప్రైవేట్ బిల్లు. సో ఈ విప్ ఏదైతుందో దాని నుంచి విముక్తి చేయడం కోసం మనకి ఒక ప్రైవేట్ బిల్లును తీసుకురావడం జరిగింది. ఎవరు చేశారంటే కాంగ్రెస్ ఎంపీ అయినటువంటి మనీష్ తివారీ ఎవరైతే ఉన్నారో ఈయన మనకి లోక్సభలో ఈ బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇంతకీ ఈ బిల్లు ఏంటండి అని అంటే మనకి ముందుగా విప్ అంటే ఏంటో తెలియాలి. సో విప్ అనేది ఏంటి అంటే మనకి పార్టీ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక ముఖ్యమైనటువంటి ఓటు వేయడం కోసం హాజరు కావాలని కానీ లేదు అనుకుంటే వారు ఒక నిర్దిష్ట మార్గంలో మాత్రమే ఓటు వేయాలని రాతపూర్వకంగా ఇచ్చేటువంటి ఆదేశాన్ని మనం విప్గా చెప్తాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ చూసుకోండి, ఏ అనే ఒక అధికారిక పార్టీ అలాగే బి అనే ఒక ప్రతిపక్ష పార్టీ అనుకోండి. సో ఇక్కడ ఏ అనేది బిల్లు ప్రవేశపెట్టాలి అనుకుంది. ఏ అనే పార్టీ బిల్లు ప్రవేశపెట్టాలనుకున్నప్పుడు మనకి ఈ ఇద్దరు ఎంపీలు కూడా ఇటువైపు అధికారిక పార్టీ అలాగే ప్రతిపక్ష పార్టీ ఇద్దరూ కూడా మనకి ఓటు వేయాల్సి వస్తుంది. సో ఈ ఓటు వేయడం కోసము మనకి అధికారిక పార్టీలో ఉన్నటువంటి చీఫ్ విప్ అలాగే ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి చీఫ్ విప్ ఎవరైతే ఉంటారో ఈ చీఫ్ విప్పుల్ని మనకి ఎలా నియమిస్తారంటే ఈ అధికారి అంటే ఒక పార్టీలో ఉన్నటువంటి సీనియర్ సభ్యుడు ఎవరైతే ఉంటారో వాళ్ళని వీటి కోసం అంటే ఈ విప్పులు జారీ చేయడం కోసం మనకి నియమించడం జరుగుతుంది. సో ఏ పార్టీకి ఆ చీఫ్ చీఫ్ విప్ మనకి ఉండడం జరుగుతుంది. సో ఈ చీఫ్ విప్ అనే ఆయన మనకి ఈ ఏదైనా ఒక బిల్లు ప్రవేశపెట్టే ముందు ఈ చీఫ్ విప్ ఏం చేస్తారంటే వాళ్ళకి ఒక నిర్దిష్ట మార్గంలో మాత్రమే ఆ ఓటుకి వేయాలి. అంటే చూడండి, ఆ బిల్లు అనేది అనుకూలంగా వేయాలా ప్రతికూలంగా వేయాలా ఓటు అనేది ఈ చీఫ్ విప్ గారు ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుంటారు. సో ఆ మార్గాన్ని ఎంచుకొని వాళ్ళకి రాతపూర్వకంగా ఇచ్చేటువంటి ఆదేశం ఏదైతే ఉంటుందో దాన్ని మనం విప్గా అంటాం. సో ఇది అనుకూలంగా అయితే ప్రతికూలంగా వేయాలా అనేటువంటి ఒక రాతపూర్వకంగా ఈ చీఫ్ విప్లు ఇచ్చేటువంటి ఆదేశాన్ని, ఈ ఎంపీలకి ఇచ్చేటువంటి ఆదేశాన్ని మనం విప్గా చెప్తాం. సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ విప్ ఇచ్చేటప్పుడు ఈ ఎంపీకి స్వతంత్రత అనేది లోపిస్తుంది అనే అంశాన్ని మనం బాగా గమనించాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఏమవుతుంది, ఈ ఎంపీలు వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళు ఓటు వేసుకునే అధికారం లేదు. సో ఈ చీఫ్ విప్ ఎవరైతే ఏం ఈ చీఫ్ విప్ ఏదైతే ఆదేశం ఇస్తారో దాన్ని మాత్రమే వీళ్ళు పాటిస్తారు. సో ఇక్కడ వీళ్ళకి స్వతంత్రత లోపించింది కాబట్టి వాళ్ళకి స్వతంత్రంగా ఓటు వేసేటువంటి హక్కుని ఎంపీలకు కల్పించాలి అని మనకి కోరుతూ ఈ మనీష్ తివారీ గారు ఈ బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. సో అర్థమైంది అనుకుంటాను. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకి విప్ల యొక్క నిరంకుశత్వం ఏదైతుందో దీని నుంచి వాళ్ళని విముక్తి చేసి మంచి చట్టాలని ప్రోత్సహించాలని మనకి వీలు కల్పించాలని ఇందులో ఈ మనీష్ తివారీ గారు మనకి కోరడం జరిగింది. ఓకేనా? ఇది మనం చూసుకుంటే మన రాజ్యాంగంలో ఉన్నటువంటి పదవ షెడ్యూల్ ఏదైతుందో గుర్తించండి. ఈ పదవ షెడ్యూల్ ఏదైతుందో ఇందులో ఉన్నటువంటి ఫిరాయింపుల నిరోధక చట్టం ఏదైతుందో గుర్తుంచుకోండి. ఈ ఫిరాయింపుల నిరోధక చట్టం ఏదైతే ఉంటుందో ఈ ఒకవేళ ఈ విప్ మీద ఉన్నటువంటి ప్రవేశపెట్టబడినటువంటి బిల్లు ఏదైతుందో ఇది సక్సెస్ అయితే ఈ పదవ షెడ్యూల్లో ఉన్నటువంటి ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని మనకి సవరించాల్సి ఉంటుంది అని మనీష్ తివారీ గారు వెల్లడించడం జరిగింది. సో గతంలో మనకి ఈ మనీష్ తివారీ గారు రెండుసార్లు ఈ బిల్లును ప్రవేశపెట్టారు. రెండు వేల పదిలో మొదటిసారి, రెండు వేల ఇరవై ఒకటిలో రెండోసారి ఈ బిల్లుని మనకి లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇది ఓవరాల్గా ఈ బిల్లు కోసం. సో సదస్సులు సమావేశాల విభాగంలో ఐదు లక్షల గొంతుకలతో గీతా పఠనం. సో మనం చూస్తే నిన్న డిసెంబర్ ఏడో తారీఖున ఐదు లక్షల గొంతుకలతో గీతా పఠనం అనేటువంటి పేరుతో మనకి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సో ఎక్కడ నిర్వహించారు అని అంటే కోల్కతాలో ఉన్నటువంటి బ్రిగేడ్ మైదానం గుర్తుంచుకోండి. కోల్కతాలో ఉన్నటువంటి బ్రిగేడ్ మైదానంలో ఈ ఐదు లక్షల గొంతుకలతో గీతా పఠనం అనేటువంటి పేరుతో కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎప్పుడు అంటే డిసెంబర్ ఏడు నిన్న. సో ఇక్కడ ఏం చేశారంటే మొత్తంగా కాషాయ వస్త్రాలు ధరించినటువంటి సన్యాసులు మనకి భగవద్గీత పారాయణం చేస్తూ గీతా శ్లోకాలు ఏవైతే ఉంటాయో వీటిని మనకి పఠించడం జరిగింది. జాతీయ అంశాల్లో తమిళనాడులో Reliance bio energy plant. So మనం చూస్తే నిన్న డిసెంబర్ ఏడో తారీఖున మనకి మదురైలో జరిగింది గుర్తుంచుకోండి. టిఎన్ రైజింగ్, టిఎన్ రైజింగ్ అంటే తమిళనాడు రైజింగ్ పేరిట మనకి తమిళనాడు ముఖ్యమంత్రి అయినటువంటి స్టాలిన్ ఎవరైతే ఉన్నారో ఈయన అధ్యక్షతన గుర్తుంచుకోండి పెట్టుబడిదారుల సదస్సు, పెట్టుబడిదారుల సదస్సుని ఈయన నిర్వహించడం జరిగింది. సో ఇందుకు గాను ఇందులో మొత్తంగా వీళ్ళకి ముప్పై ఆరు వేల ఆరు వందల అరవై పాయింట్ మూడు ఐదు కోట్లు పెట్టుబడులతో యాభై ఆరు వేల ఏడు వందల అరవై ఆరు మందికి ఉపాధి కల్పించేలా మొత్తంగా మనం చూసుకుంటే తొంభై ఒక్క ఒప్పందాలు కుదిరాయి. ఏంటండి తొంభై ఒక్క ఒప్పందాలు? మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ రాస్తున్నాను చూడండి, ముప్పై ఆరు వేల ఆరు వందల అరవై పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలతో మొత్తంగా తొంభై ఒక్క ఒప్పందాలు కుదిరాయి. ఇందులో పరిశ్రమలు వాణిజ్య శాఖ తరపున గుర్తుంచుకోండి, ఈ పరిశ్రమలు వాణిజ్య శాఖ తరపున వీళ్ళకి ఎన్ని వచ్చాయంటే ముప్పై ఐదు వేల ఐదు వందల అరవై పాయింట్ ఒకటి ఐదు కోట్ల రూపాయలు. ఇందులో వీళ్ళకి నలభై ఆరు ఒప్పందాలు కుదిరాయి. గుర్తుంచుకోండి, ఇది పరిశ్రమలు అలాగే వాణిజ్య శాఖ తరపున వీళ్ళకి వచ్చినవి. ఇక సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలు ఏవైతున్నాయో వీటి తరపున చూస్తే మొత్తంగా పదకొండు వందలు పాయింట్ రెండు సున్నా కోట్లు వీళ్ళకి రావడం జరిగింది. పదకొండు వందలు పాయింట్ రెండు సున్నా కోట్లు వీళ్ళకి రావడం జరిగింది. సో దీనికోసం వీళ్ళు మొత్తంగా నలభై ఐదు ఒప్పందాలు వీళ్ళకి కుదిరాయి. సో మొత్తంగా చూసుకుంటే వీళ్ళకి ముప్పై ఆరు వేల ఆరు వందల అరవై పాయింట్ మూడు ఐదు కోట్లు వచ్చాయి. అలాగే తొంభై ఒక్క ఒప్పందాలు ఈ మొత్తంగా కుదిరాయి అనే అంశాన్ని ప్రధానంగా గుర్తుంచుకోండి. ఇందులో భాగంగా ఈ తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి దక్షిణాది జిల్లాలో బయో ఎనర్జీ ప్లాంట్ గుర్తుంచుకోండి. ఈ బయో ఎనర్జీ ప్లాంట్ ఏర్పాటు కోసం ఏ కంపెనీ వచ్చిందంటే రిలయన్స్ ఇండస్ట్రీస్. గుర్తుంచుకోండి, రిలయన్స్ ఇండస్ట్రీస్ కంపెనీ ఏదైతుందో ఈ రిలయన్స్ ఇండస్ట్రీస్ కంపెనీ మనకి తమిళనాడులో మొట్టమొదటిసారిగా బయో ఎనర్జీ ప్లాంట్ని పదకొండు వేల ఏడు వందల అరవై కోట్ల రూపాయలతో మనకి ఈ బయో ఎనర్జీ ప్లాంట్ ఏర్పాటుకు ఒప్పందం కుదుర్చుకుంది అనే అంశాన్ని ప్రధానంగా గుర్తుంచుకోండి. క్రీడల్లో Formula One driving championship Norris. So మనకి ఈ ఏడాదికి ఈ ఫార్ములా వన్ డ్రైవర్ ఛాంపియన్షిప్ ఎవరికి వచ్చిందంటే ల్యాండో నోరిస్. గమనించండి, ల్యాండో నోరిస్ గారికి ఫార్ములా వన్ డ్రైవర్ ఛాంపియన్షిప్. ఈ ఫార్ములా వన్ డ్రైవర్ ఛాంపియన్షిప్ అనేది ఏంటంటే ఫార్ములా వన్ ఈ కార్ రేసింగ్స్ అనేవి జరుగుతాయి, దాన్ని గ్రాండ్ ప్రీస్ అంటాం. సో ఇప్పుడు లాస్ట్ మ్యాచ్ వచ్చేసరికి అబుదాబి గ్రాండ్ ప్రీలో జరిగాయి. ఎక్కడండి? Abu Dhabi Abu Dhabi grand prix grand ప్రీలో మనకి గ్రాండ్ ప్రీ లేదా గ్రాండ్ ప్రెక్స్ అంటాం. సో ఇది అబుదాబి గ్రాండ్ ప్రీ అనేవి ఈ ఏడాది గాను చివరిలో జరిగాయి. సో ఇక్కడ మనకి విజేతగా నిల్చుంది ఎవరు అంటే మాక్స్ వెర్స్టాపెన్. గుర్తుంచుకోండి, వెర్స్టాపెన్. ఈ వెర్స్టాపెన్ గారు మనకి ఇక్కడ విజయం సాధించడం జరిగింది. ఓకేనా? ఈ Abu Dhabi grand pre title అనేది సో ఈ ఏడాదికి చివరి గ్రాండ్ ప్రీ అనేది అబుదాబిలో జరిగింది. సో ఇందులో మొదటి ప్లేస్లో వెర్స్టాపెన్ గారు రావడం జరిగింది. ఇక ఈయన ఇందులో విజేత అయినప్పటికీ మొత్తంగా చూసుకుంటే ఈ ఇయర్లో ఈ ఫార్ములా వన్ డ్రైవర్ ఛాంపియన్షిప్ వచ్చింది మాత్రం ల్యాండో నోరిస్ గారికి రావడం జరిగింది. సో ఇక ఈ రెండో ప్లేస్లో గ్రాండ్ ప్రీ ఏదైతుందో ఈ అబుదాబి గ్రాండ్ ప్రీలో రెండో ప్లేస్లోకి ఈ సంవత్సరం వచ్చిందంటే ఆస్కార్ ప్రియాస్టి.
ఆస్కార్ ప్రియాస్టి. ఈయన ఈసారి రెండో ప్లేస్లో ఉన్నాడు. ఇక మూడో ప్లేస్లో వచ్చిందంటే మనకి ల్యాండో నోరిస్. ల్యాండో నోరిస్. ఇక్కడ బాగా గమనించండి, ఈ అబుదాబి గ్రాండ్ ప్రీ టైటిల్లో మనకి ఈ ఏడాదికి గాను మొదటి ప్లేస్లో వెర్స్టాపెన్, రెండో ప్లేస్లో ఆస్కార్ ప్రియాస్టి, మూడో ప్లేస్లో ల్యాండో నోరిస్. సో ఇప్పటి వరకు కూడా ఈ ఏడాదిలో జరిగిన నాలుగు గ్రాండ్ ప్రీల్లో మనకి ల్యాండో నోరిస్ అత్యధిక పాయింట్లు సంపాదించాడు. అంటే ప్రతి ఏటా జరిగినటువంటి గ్రాండ్ ప్రీ టైటిల్స్ ఏవైతే ఉంటాయో ఇందులో ప్రతి ఒక్క డ్రైవర్కి కూడా ఈ ఫార్ములా వన్ ఎవరైతే కార్ రేసింగ్స్ చేస్తారో ఆ డ్రైవర్స్కి కొన్ని పాయింట్లు ఇవ్వడం జరుగుతుంది. సో ఆ పాయింట్లో అత్యధికంగా ఈ ఏడాది మొత్తానికి వచ్చినటువంటి పాయింట్లు బట్టి ఆ ఏడాదికి ఫార్ములా వన్ డ్రైవర్ ఛాంపియన్షిప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అందులో గాను ఈ ఏడాది మొత్తంగా నాలుగు ఛాంపియన్షిప్లో కూడా ల్యాండో నోరిస్ గారికి నాలుగు వందల ఇరవై మూడు పాయింట్లు వచ్చాయి. సో నాలుగు వందల ఇరవై మూడు పాయింట్లు వచ్చిన కారణంగా ఈయనకి ఈ ల్యాండో నోరిస్ గారు ఇప్పుడు మనకి ఫార్ములా వన్ డ్రైవర్ ఛాంపియన్షిప్ అనేది గెలుపొందడం జరిగింది. ఇక రెండో స్థానంలో ఉన్నది వెర్స్టాపెన్. ఈయనకి మొత్తంగా చూసుకుంటే ఈ ఏడాదికి నాలుగు వందల ఇరవై ఒక్క పాయింట్లు వచ్చాయి. ఇక ఆస్కర్ ప్రియాస్ట్రి గారికి నాలుగు వందల పది పాయింట్లు వస్తూ మూడో ప్లేస్లో నిల్చోవడం జరిగింది. సో ఇది ఇది అబుదాబి గ్రాండ్ ప్రీలో వచ్చినటువంటి మొదటి మూడు ప్లేసులు ఇవి. ఇవి ఫార్ములా వన్ డ్రైవర్ ఛాంపియన్షిప్లు ఇవి. సో మొత్తంగా వచ్చేటువంటి ఇయర్ మొత్తంగా వచ్చేటువంటి ఈ ఫార్ములా వన్ డ్రైవర్ ఛాంపియన్షిప్లో మనం చూస్తారో వాళ్ళకు వచ్చిన పాయింట్స్, దాన్ని బట్టి ఇవి ఫార్ములా వన్ డ్రైవర్ ఛాంపియన్షిప్ని ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా. క్రీడల విభాగంలో జ్యోతి గారికి కాంస్య పతకం. సో మనం చూస్తే ఈ జ్యోతి గారు ఎవరు అంటే ప్రముఖ ఆర్చరీ ఆటకు సంబంధించినటువంటి ఒక క్రీడాకారిణి. సో ఈవిడ పూర్తి పేరు వెన్నం జ్యోతి సురేఖ. ఏంటండి? వెన్నం జ్యోతి సురేఖ. సో ఈవిడికి ఈ సంవత్సరానికి గాను తైపీ ఆర్చరీ ఛాంపియన్షిప్స్ ఏవైతున్నాయో ఇందులో మనకి మహిళల వ్యక్తిగత కాంపౌండ్ విభాగంలో ఈవిడికి బ్రాంజ్ మెడల్ రావడం జరిగింది. సో మనం చూస్తే ఈవిడ ఎవరి మీద గెలుపొందారు అంటే సో చావోన్. ఈ సో చావోన్ ఎవరు అంటే మనకి కొరియా దేశానికి సంబంధించినటువంటి ఒక క్రీడాకారిణి. నూట నలభై తొమ్మిది నూట మూడు పాయింట్ల తేడాతో మనకి సో చావోన్ ఓడిస్తూ వెన్నం జ్యోతి సురేఖ గారు మనకి కాంస్య పథకం బ్రాంజ్ మెడల్ను సంపాదించడం జరిగింది. సో ఈవిడ ఇటీవల మనం చూస్తే చైనాలో జరిగినటువంటి ప్రపంచ ఫైనల్ టోర్నీ ఏదైతుందో ఇందులో కూడా ఈవిడికి బ్రాంజ్ మెడల్ రావడం జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే మనకి ఇండియా నుంచి ఈ తైపీ ఆర్చరీ ఛాంపియన్షిప్స్ ఏవైతే ఉన్నాయో ఇందులో ఈ ఘనత కనీసం ఒక మెడల్ సంపాదించినటువంటి ఘనత సంపాదించినటువంటి తొలి భారతీయ మహిళగా మనకి ఆర్చర్గా ఈ వెన్నం జ్యోతి సురేఖ మనకి నిలవడం జరిగింది. ఓకేనా. వెన్నం జ్యోతి సురేఖ గారికి ఈ తైపీ ఆర్చరీ ఛాంపియన్షిప్లో మొదటిసారిగా మన ఇండియా తరపున బ్రాంజ్ మెడల్ రావడం జరిగింది. సో ఎవరిని ఓడించిందంటే సో చావోస్, కొరియా దేశానికి సంబంధించినటువంటి క్రీడాకారిణి. ఓకేనా. ఇక మనం నెక్స్ట్ కరెంట్ ఈవెంట్లోకి వెళ్ళిపోదాం. క్రీడల విభాగంలో సిమ్రన్కి స్వర్ణం, తోమర్కు రజతం. సో ఇటీవల మనకు జరుగుతున్నాయి ఐఐఎస్ఎఫ్ షూటింగ్ ప్రపంచ cup finals, International Shooting Sports Federation అనేది షూటింగ్ ప్రపంచ కప్ ఫైనల్స్లో మనకి మహిళల్లో ఇరవై ఐదు మీటర్ల పిస్టల్ విభాగంలో, గుర్తుంచుకోండి, మహిళల ఇరవై ఐదు మీటర్ల పిస్టల్ విభాగంలో మనకి సిమ్రన్ గారు, సిమ్రన్ ప్రీత్ కౌర్ ఎవరైతే ఉన్నారో ఈవిడికి గోల్డ్ మెడల్ రావడం జరిగింది. ఏ మెడల్ అండి? గోల్డ్ మెడల్ రావడం జరిగింది. ఎందులో అంటే ఇరవై ఐదు మీటర్ల పిస్టల్ విభాగంలో. ఇక పురుషుల విషయానికి వస్తే యాభై మీటర్ల రైఫిల్ విభాగంలో ఏదైతుందో ఈ యాభై మీటర్ల రైఫిల్ విభాగంలో మొత్తం మూడు పొజిషన్లో ఈయనకి తోమర్ గారికి సిల్వర్ మెడల్ రావడం జరిగింది. సో గుర్తుంచుకోండి, so silver medal so silver medal వచ్చింది ఈ యాభై మీటర్ల రైఫిల్ విభాగంలో మొత్తం మూడు పొజిషన్లో ఈ తోమర్ గారికి సిల్వర్ మెడల్ వచ్చింది. అలాగే ఇరవై ఐదు మీటర్ల పిస్టల్ విభాగంలో మహిళ ఈ సిమ్ర సిమ్రన్ ప్రీత్ గారికి గోల్డ్ మెడల్ రావడం జరిగింది. సో ఇది ఓవరాల్గా మనం చూసుకుంటే. సో మొత్తంగా మనం చూసుకుంటే ఇవాల్టి కరెంట్ అఫైర్స్ ఇవి. ఇక మన కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. దీంతోపాటు మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే మేము చేసినటువంటి ప్రతి వీడియో మీకు వెంటనే రావాలంటే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని నొక్కి పెట్టుకోండి. So thank you.